వరంగల్ జిల్లాలోని నర్సంపేట పోలీస్ స్టేషన్లో Warangal east zone D S P Ravinder press meet నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ నర్సంపేట, ఖానాపురం మండలాల్లో తాళాలు వేసిన ఇళ్లను టార్గెట్ చేసి దొంగతనాలకు పాల్పడిన ముఠాను అరెస్ట్ చేశామని తెలిపారు. ఈ ముఠాలో మదిపెద్ది వినయ్, బాదం సాయి కుమార్, గొటకుల నవీన్ అనే వ్యక్తులు ఉన్నారు. వారిని రిమాండ్కు తరలింపగా ముగ్గురు ఇళ్లలో చేరి చేసిన సొత్తు రూపాయలు ఐదు లక్షలు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
ఒక టూ డేస్ బ్యాక్ నుంచి వరంగల్ జిల్లా నర్సంపేటలో దొంగల బీభత్సం అనేది మనకా నుంచి వచ్చిన క్యాప్షన్ కానీ సరే, ఏదైనా సరే మా పోలీస్ ఆఫీసర్లందరూ కూడా జరిగిన ప్రతి క్రైమ్ కూడా చాలా సీరియస్ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ జరిగిన ఈ ఈ సంఘటనలన్నీ కూడా ఉగా ఈ సంక్రాంతికి చాలామంది బయటికి వెళ్ళినప్పుడు ఇళ్ళలో చాలా వేసి వాళ్ళ నేటివ్ ప్లేస్ పోయినప్పుడు కొంతమంది పిల్లలు అంటే ఆకతాయి అంటే వీళ్ళు బాగా జల్సాలకు అలవాటు పడిపోయారు. బాగా అంటే విచ్చలవిడి ఎక్స్పెండిచర్ అంటే విచ్చలవిడి ఖర్చు చేసుకోవడం, వాళ్ళు ఏదనుకుంటే అది జల్సాగా ఏదనుకుంటే అది చేసుకోవడం, ఇంకా అవసరమైతే ఆ వయసున్న నైన్టీన్ ట్వంటీ ఇయర్స్ ప్రొడక్ట్ పిల్లలు కాబట్టి వీళ్ళు కూడా ఇంకా ముందు పోయి కూడా రకరకాల యాక్టివ్లో యాక్టివిటీలో పాల్గొనడం జరిగింది. వీళ్ళకి డబ్బులు అవసరం ఉంది. డబ్బులు అవసరమైనప్పుడు ఈ ముగ్గురు పిల్లల పేర్లు వచ్చేసి ఒక ఆయన మా వినయ్, మదిపెద్ది వినయ్, బాదం సాయి కుమార్, గో గొట్టుకుల నవీన్. ఈ ముగ్గురు పిల్లలు కూడా ఫ్రెండ్స్. వీళ్ళకి సంబంధించిన ఇంకో ఫ్రెండు వీళ్ళకి సంబంధించిన ఇంకో ఫ్రెండు దినేష్. నలుగురు ఫ్రెండ్స్ ఉన్నప్పుడు దినేష్ వాళ్ళ దినేష్ను వాళ్ళ బంధువుల వాళ్ళ పేరెంట్స్ అంతా కలిసి కూడా ఊరికి పోవడం జరిగింది. ఊరికి అంటే ఈయన వీళ్ళ మిగతా మిగతా ముగ్గురికి ఏం చేసిందంటే దినేష్ వాళ్ళ ఇంట్లో పైసలు ఉంటాయని ఆలోచనతోటి ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఫిఫ్టీన్త్ నాడు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి ముందర ఓ చలిమంట చలిమంట వేసుకున్నప్పుడు, అది ఖానాపూర్ పిఎస్ లిమిట్స్లో చలిమంట వేసుకున్నప్పుడు అక్కడే కొంచెం నైట్ ఎక్కువసేపు ఉన్నారు. ఉన్నాక ఎవరికి డౌట్ రానప్పుడు వీళ్ళ దినేష్ వాళ్ళ నాన్నమ్మ ఇంటికి వెళ్ళి, అంటే వీళ్ళ ఫ్రెండ్ వాళ్ళ నాన్న నాన్నమ్మ వెళ్ళి వాళ్ళ నాన్నమ్మ ఇంటికి వెళ్ళి ఆ ఇనుప ఇనుప రాడ్డుతోటి ఆ డోర్ బల కొట్టి ఇంట్లో పోయిన తర్వాత దాదాపు కొన్ని వస్తువులు, కొంత క్యాష్, కొన్ని వస్తువులు దాదాపు లక్ష పదివేల వర్తున్న వాటి దొరకడం జరిగింది. ఇవి తీసుకున్న తర్వాత వాళ్ళకు ఇంకా ఆశ పుట్టింది. సరిగా ఇంకా మనం అనుకున్నంత పైసలు దొరకలేదు, మనం అనుకున్నంత రాలేదని ఆలోచనతోటి మళ్ళా ముగ్గురు మళ్ళీ ప్లాన్ చేసి టీచర్స్ కాలనీ అయితే బాగుంటుందని చెప్పి టీచర్స్ కాలనీ కొంత ఫైనాన్షియల్గా కొంచెం స్ట్రాంగ్ ఉండే ఏరియా చూసుకొని టీచర్స్ కాలనీ ఎన్నుకోవడం జరిగింది. ఎందుకని టీచర్స్ కాలనీలో మొత్తం తిరిగినప్పుడు అక్కడ ఒక రెండు ఇళ్ళు, ఆ ఇంటికి తాళాలు వేసి ఉన్నాయి. ఈ పక్క పక్క ఇంట్లో ఉంది దగ్గర దగ్గర. ఇమీడియట్గా మళ్ళీ వీళ్ళు వెళ్ళి ఆ రెండు ఆ రెండు ఆ రాత్రిపూట అంటే మళ్ళీ మర్నాడు సెవెంటీన్త్ నాడు వెళ్ళి ఆ నైటు ఆ ఇళ్ళల్లో దొంగతనం చేయడం జరిగింది. దాదాపు ఒక ఇంట్లో మూడు లక్షలు, ఇంకో ఇంట్లో తొంభై లక్షల వర్తున్న సామాన్లు, వెండి సామాన్లు తీసుకొని వీళ్ళు వాటిని ఇలా అమ్మడానికి ప్రయత్నం చేసినప్పుడు మా పోలీస్ టీం వాళ్ళు పట్టుకోవడం జరిగింది. దీంట్లో మా ఇన్స్పెక్టర్ కిషన్ గారు, రవికుమార్ గారు, మిగతా సిబ్బంది అంతా కూడా మా ఏసీపీ గారు వాళ్ళని ప్రాపర్ గైడ్ చేస్తూ ఎప్పటికప్పుడు ఎక్కడ మిస్ కాకుండా జరిగిన సంఘటనలో వచ్చిన క్లూస్ క్లూస్ ఇన్ఫర్మేషన్ కానీ, జరిగిన సంఘటన సంఘటనలో దొరికిన ప్రతి ఈవెంట్స్ని కూడా ప్రాపర్గా వాళ్ళ టీం మానిటర్ చేసుకొని ఈరోజు వీళ్ళ పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర దాదాపు ఐదు లక్షల రూపాయల వర్త్ మీద నెట్ క్యాష్ కూడా త్రీ ల్యాక్స్. అతను ఎవరైతే టీచర్స్ కాలనీలో అతను బయట ఈ ఈ జాతరలో నడిపితే ఎగ్జిబిషన్ నడిపినప్పుడు వచ్చిన పైసలు ఇంట్లో ఇంట్లో పెట్టుకోపోయినప్పుడు డైరెక్ట్గా త్రీ ల్యాక్స్ దొరికినాయి. కానీ ఆయన మా కంప్లైంట్ ఇచ్చిన మాత్రం సెవెన్ ల్యాక్స్ ఇచ్చాడు. కానీ మళ్ళీ తర్వాత మనం కాల్ చెక్ చేసినప్పుడు త్రీ ల్యాక్స్ ఉంది. సరే, ఏదైనా సరే ఇంటాక్ట్ ప్రాపర్టీ దొరకడం అనేది దీంట్లో చాలా చాకచక్యంగా ఉన్న ప్రతి దొరికిన ప్రతి ఎవిడెన్స్ని కూడా ప్రాపర్గా యూజ్ చేసి యూటిలైజ్ చేసుకొని పట్టుకోవడం జరిగింది. మేము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే కూడా యూత్ పిల్లలు చాలా అలవాటు, చెడు అలవాటు. ఒక విచ్చలవిడితనం అంటే మీరు అర్థం చేసుకోవాలి, ఒక మందే కాదు, చాలా యాక్టివిటీస్లో కూడా పాల్గొంటున్నారు. వాళ్ళని చెప్తే చూస్తే అర్థమవుతుంది. చాలామంది కూడా సెక్స్ కూడా అడిక్ట్ అవుతున్నారు. గంజాయి గంజాయి పోయింది, సెక్స్ ప్రాస్టిట్యూట్ దగ్గర పోవడం అలవాటు కూడా నేర్చుకున్నారు పిల్లలు. దీని దీన్ని అలవాటు పడడం వల్ల వాళ్ళకు పైసల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది, ఖర్చులు ఎక్కువ అవుతుంది, ఎక్స్పెండిచర్ ఎక్కువ అవ్వాలి, లావిష్ ఖర్చు పెట్టాలి ఆలోచనతోటి ఇలాంటి యాక్టివిటీలో వాళ్ళు పాల్పడుతున్నారు. ముఖ్యంగా ఉన్న తల్లిదండ్రులు కూడా పిల్లలు ఏం చేస్తున్నారు, ఇలాంటి యాక్టివిటీస్లో పాల్గొంటున్నారు పాల్గొంటున్నారు మావాడు బయటికి వెళ్ళిపోతే ఎక్కడ, మావాడు బయటికి పోయి రెండు మూడు రోజుల తర్వాత వస్తున్నాడు, ఎటు వెళ్తున్నాడు, అనక పైసలు ఎక్కడి నుంచి వస్తున్నాయని కూడా ఆలోచించాలి. ఆలోచించకపోతే ఇలాగే అయిపోతుంది. ఈ తర తర ఫ్యూచర్లో ఈ భావితరాలకి వీళ్ళు భారం అయిపోతారు. ఎందుకంటే వీళ్ళు starting nineteen years twenty years పిల్లలు అప్పుడే దొంగతనం స్టార్ట్ చేస్తే వాళ్ళు ఇప్పుడు ఇంకా చాలా లైఫ్ ఉంది కాబట్టి వాళ్ళు చాలా పెద్ద అఫెండర్గా మారడానికి ఆస్కారం కాబట్టి ముఖ్యంగా పేరెంట్సే గుర్తుపెట్టుకొని మీరు తీసుకురండి. చాలా విధాలు ఉంటాయి, చాలా మార్గాలు ఉన్నాయి, అన్ని ద్వారా కౌన్సిలింగ్ చేద్దాం, పిల్లల్ని సత్మార్గంలో ఉండే విధంగా కూడా మనం మార్గంగా మార్పు చేద్దాం. ఇది మా తరఫున మేము తప్పకుండా వస్తున్నాం. లాస్ట్ టైం చెప్పినట్టు కూడా ఈ ఏరియాలో అయితే గంజాయి కల్టివేషన్ అయితే లేదు. ఒకవేళ కనుక ఈ గంజాయి ట్రాన్స్పోర్ట్ తీసుకొచ్చి అమ్మినా కూడా దానిపై మేము కఠినంగా ఉంటాం. ఎందుకంటే ఒకరిద్దరు పది మంది సప్లై చేస్తే మనం పట్టుకోవచ్చు ఈజీగా. పోలీస్ వాళ్ళు ఓ పది మందో ఇరవై మందో దా గంజాయిని సప్లై చేసేవాళ్ళంటే ఈజీగా పట్టుకోవచ్చు. బట్ ఎక్కువ అయిపోయారు, తాగడం ఎక్కువైపోయింది, వాళ్ళే తీసుకొచ్చి వాళ్ళే మార్కెటింగ్ చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి అలాంటి వాళ్ళపై మేము తప్పకుండా నిఘా కూడా పెట్టాము, వాళ్ళని కూడా త్వరలో పట్టుకుంటాము. అంతేకాకుండా ఇవి ఎక్కువ మంది అయిపోయారు, ఎవరికి వాళ్ళే ఉప్పల పిల్ల పిల్లలు ఆ ఎనర్జీ అలా ఉంటుంది కాబట్టి, యంగ్ యంగ్ కాబట్టి వాళ్ళు వాళ్ళే తీసుకొచ్చుకొని వాళ్ళే మార్కెటింగ్ చేసుకొని ఎక్కువ మంది ఉన్నారనేది మా నోటీస్కి వచ్చింది. దానిపై కూడా మేము ప్రాపర్గా ఉండి కూడా యాక్షన్ తీసుకుంటాం. అందరూ కూడా మాకు కూడా ప్రజా తల్లిదండ్రులు ఎవరైతే పిల్లలు ఎడిక్ట్ అయిన పిల్లల తల్లిదండ్రులు సహకరిస్తే మేము ఇంకా ముందు చేయగలుగుతాం, ముందుకు వెళ్తాం, ఇంకా బాగా చేయగలుగుతాం. దొరికిన తర్వాత దొరికిన తర్వాత జైలు పోయే టైం నుంచి బాధపడ్డ ఉపయోగం లేదు. మీరు ముందే మాకు చెప్పండి, మీరు అంతరం కౌన్సిలింగ్ ఇద్దాం, పిల్లల్ని సత్ఫలం తీసుకొద్దాం. Thank you.